తెలుగు భాష దినోత్సవం మరియు క్రీడా దినోత్సవం పురస్కరించుకొని మినర్వా ప్రాంగణంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముందుగా ప్రిన్సిపల్ మహేశ్వరి, విద్యావేత్త మరియు భాషావేత్త అయిన గిడుగు రామ్మూర్తి పంతులు మరియు ప్రముఖ భారతీయ హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మట్టపర్తి శ్రీ లక్ష్మణ్ కుమార్, హరీష్, గపూర్ నాగేశ్వరరావు, విజయలక్ష్మి, శాలిని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు 1863 ఆగస్టు 29న జన్మించారమ్మ. ఆయన జన్మదినాన్నే ఇప్పుడు మనం తెలుగు భాషా దినోత్సవం కింద జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఈయన ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు ఆయన మహాకవి, అదేవిధంగా సవర భాష గురించి ప్రత్యేకంగా కృషి చేసిన వ్యక్తి. ఆయన 77 సంవత్సరాల జీవిత కాలంలో ముఖ్యంగా 50 సంవత్సరాల వినికిడి లోపంతో, చెవిటి బాధతో భరించిన వ్యక్తి. ఎందుకంటే కనుక సవరల గురించి, సవర భాష గురించి అనేక రకాలుగా కృషి చేసి వాళ్ళ సవర భాష నేర్చుకోవడానికి అనేక రకాలుగా కష్టాలు పడి తన చెవుడును కూడా కోల్పోయాడు. కానీ తను నమ్మిన సిద్ధాంతము, తన కట్టుబడిన ధర్మం ప్రకారము ఆ గిడుగు వెంకటరామమూర్తి గారు ఆ సవర భాష మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అదేవిధంగా ఆ గిడుగు వెంకటరామమూర్తి గారు ముఖ్యంగా రాజకీయ జీవితంలో కూడా ఆయన ఆ ప్రాంతానికి చెందిన రాజావారి మీద పోటీకి నిలబడి ఆ పోటీలో కూడా ఏంటంటే కనుక ఆ ఇంటి మీద రాజావారి యొక్క మనుషులు అనేక రకాలుగా దాడులు చేసినా సరే ఆ దాడులకేమి మన గిడుగు వెంకటరామమూర్తి గారు దేనికి భయపడకుండా తన నమ్మిన సిద్ధాంతాన్ని, నమ్మిన ధర్మాన్ని కూడా పెట్టుకుని ఎప్పుడు సత్యంగానే ధర్మంగానే బతికిన వ్యక్తి. అటువంటి మన గిడుగు వెంకటరామమూర్తి గారు ముఖ్యంగా గ్రాంధిక భాష ద్వారా విద్య అనేది సరిగ్గా జరగదు. ఎందుకంటే కనుక గ్రాంధిక భాష అనేది ఎక్కువగా పండితులకు, పామరులకు, పురోహితులకు మాత్రమే ఈ గ్రాంధిక భాష అనేది అందరికీ వస్తుంది తప్ప సాధారణ మానవులకి ఎవరికి గ్రాంధిక భాష అనేది సరిగ్గా రాదు. ఎందుకంటే కనుక గ్రాంధిక భాష అనేది ఎక్కువగా పద్యాల్లోని, శ్లోకాల్లోని మాత్రమే ఈ గ్రాంధిక భాష ఉంటుంది తప్ప ఈ వ్యవహారిక భాష అనేది ఏంటంటే కనుక మనం ఏ విధంగా అయితే మాట్లాడతామో అదే విధంగా మనం రోజు చదువుకునే పుస్తకాల్లో కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యవహారిక భాషలోనే నేర్చుకోవడం ద్వారానే ఎక్కువ విద్య వస్తుంది కూడా అని ఆయన గిడుగు వెంకటరామమూర్తి గారు కనుక్కోవడం జరిగింది. ఎందుకంటే మన పూర్వం రోజుల్లో పిల్లలు ఎక్కువ మంది పాఠశాలకు వెళ్ళకుండా సరిగ్గా చదువుకోవడం లేదని చాలామంది చెప్తుంటే, మన గిడుగు వెంకటరామమూర్తి గారు అనేక మంది పాఠశాలకు వెళ్ళి, అనేక స్కూల్కి వెళ్ళి పిల్లలు అసలు ఎందుకు చదువుకోవడం లేదు, పిల్లలు ఎందుకు పాఠశాలకు సరిగ్గా వెళ్ళడం లేదని తెలుసుకుంటే కనుక అక్కడ చెప్పిన ప్రతి ఒక్కరు ఏంటంటే కనుక గ్రాంధిక భాష అనేది మాకు సరిగ్గా రావడం లేదు అని చెప్తే, అప్పటి నుంచి కూడా పిల్లలు ఏ విధంగా అయితే మాట్లాడతారో, ఇంటికాడ ఉండే తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మాట్లాడతారో అదే విధమైన విద్య కూడా పాఠశాలలో అందించాలి. మన ఇంటికాడ ఏ విధంగా వాడుక భాష, మన ఇంటికాడ ఏ విధంగా వ్యవహారిక భాష ఉంటుందో అదే విధంగా పాఠశాలలో కూడా అటువంటి వ్యవహారిక భాష ఉంటేనే విద్య అనేది అందరికీ వస్తుందని భావించి ఈ వ్యవహారిక భాష ఉద్యమాన్ని ప్రారంభించడము, ప్రారంభించిన తర్వాత ఈ వ్యవహారిక ఉద్యమాన్ని మొత్తం పూర్తి స్థాయి వరకు అందరికీ అందించేంత వరకు, ఈ వ్యవహారిక భాష అనేది పూర్తి స్థాయి వచ్చేంత వరకు ఎప్పుడు పట్టుబడిన వ్యక్తి ఈ గిడుగు వెంకటరామమూర్తి గారు. అందు గురించి మనం తెలుగు భాషా దినోత్సవాన్ని గిడుగు వెంకటరామమూర్తి గారు జయంతి సందర్భంగా చేసుకోవడం మనందరి యొక్క అదృష్టం. అదేవిధంగా మన మినర్వా స్కూల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ మేనేజ్మెంట్ అవ్వచ్చు, మన మహేశ్వరి మేడం గారు అవ్వచ్చు, లక్ష్మణ్ సార్ కావచ్చు, వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామమ్మా. అందరికీ ధన్యవాదాలు.